People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సినిమా టికెట్ల ధర పెంపుతో జీఎస్టీ రూపంలో ఖజానాకు ఆదాయం. AP deputy CM Pawan Kalyan. చైనా వైరస్‌లపై ఆందోళన వద్దు. రోదసీలో మొలకెత్తిన బొబ్బర, మన దేశానికి ఇదే తొలి ప్రయోగం. ఇస్రో అద్భుత విజయమన్న సోమనాథ్. మణిపూర్ మిలిటెంట్లకు స్టార్ లింక్ ఇంటర్నెట్. అంతరిక్షంలో భారత్ తొలి స్పేస్ రోబోటిక్ ఆర్మ్ వీడియో విడుదల చేసిన ఇస్రో. శిక్ష పడిన అధ్యక్షుడిగా వైట్ హౌస్లోకి, అమెరికా చరిత్రలో ట్రంప్ రికార్డు. సినిమా టికెట్ల ధరలు పెంచడం వలన ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న political action thriller cinema Game Changer cinema ఈ నెల 10వ తేదీన విడుదల కానుంది. ఈ నేపథ్యంలో శనివారం రాజమహేంద్రవరంలో జరిగిన మెగా పవర్ ఈవెంట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ టికెట్ ధరల పెంపు విషయంలో నెగిటివ్ ప్రచారం జరుగుతుందన్నారు. టికెట్ ధర పెంపు డిమాండ్ అండ్ సప్లై ధరల ఆధారంగా ఉంటుందని పవన్ కళ్యాణ్ చెప్పారు. గతంలో దర్శకుడు శంకర్ తీసిన జెంటిల్మెన్ సినిమాను తాను బ్లాక్లో టికెట్ కొని చూశానని, అలా టికెట్ కొనడం వలన ఆ డబ్బు వేరే వాళ్లకు వెళుతుందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కానీ ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచడం వలన జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుందన్నారు. గతంలో తన సినిమాకు టికెట్ ధరలు పెంచలేదని గుర్తు చేశారు. గత ప్రభుత్వం భీమ్లా నాయక్ సినిమాకు టికెట్ల ధరలు పెంచకపోగా తగ్గించిందని చెప్పారు. తమ కూటమి ప్రభుత్వానికి సినీ నటులంతా మద్దతు తెలుపలేదని, అయినా తాము ఎవరికీ వ్యతిరేకం కాదన్నారు. సినీ పరిశ్రమకు రాజకీయ రంగు పులమడం కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదన్నారు.
హ్యూమన్ మెటాన్యూమోనియాతో సహా చైనాలో ఇటీవల పెరుగుతున్న శ్వాసకోశ వ్యాధుల కేసులపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ శనివారం దేశ ప్రజలకు భరోసా ఇచ్చింది. చైనాలో పరిస్థితి అసాధారణమేమీ కాదని, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లను సమర్థంగా ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉందని ఆరోగ్య శాఖ ప్రకటించింది. పరిస్థితిని అంచనా వేసేందుకు సంయుక్త పర్యవేక్షణ గ్రూపుతో శనివారం సమావేశం నిర్వహించింది. అనంతరం ఓ ప్రకటన విడుదల చేస్తూ దేశవ్యాప్తంగా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లలో గణనీయమైన పెరుగుదల ఉన్నట్లు ప్రభుత్వానికి ఎలాంటి సమాచారం అందలేదని తెలిపింది. హెచ్ఎంపీవీ వంటి వైరస్లు భారత్లో ఇదివరకు నుంచే వ్యాప్తిలో ఉన్నాయని, అటువంటి కేసులను సమర్థంగా ఎదుర్కోగల యంత్రాంగం తమకు ఉందని ఆరోగ్య శాఖ హామీ ఇచ్చింది. మరోవైపు చైనాలో పిల్లులు ఫిలైన్ ఇన్ఫెక్షియస్ పెరిటోనిటిస్ అనే ప్రాణాంతక వైరస్ బారిన పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాటిని పెంచుకుంటున్న కొందరు కోవిడ్కు వాడిన మందులను తమ పిల్లులకు వేస్తున్నట్టు స్థానిక మీడియా పేర్కొంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అద్భుత విజయాలు సాధిస్తుంది. గత నెల 30న ప్రయోగించిన PS-4 orbital experiment మాడ్యూల్లో బొబ్బర గింజలు మొలకెత్తాయి. వీటికి ఆకులు కూడా మరికొద్ది రోజుల్లో రావచ్చునని ఆశిస్తున్నారు. దాదాపు శూన్య గురుత్వాకర్షణ స్థితిలో అంతరిక్ష పరిసరాల్లో జీవం మొలకెత్తడం భారతదేశానికి ఇదే మొదటిసారి. ఈ వివరాలను ఇస్రో శనివారం వెల్లడించింది. POEM గత నెల 30న ఇస్రో ప్రయోగించిన స్పేడెక్స్లో భాగం. ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ మాట్లాడుతూ భారత స్పేస్ ల్యాబ్లో జీవి మొలకెత్తడం చాలా ఉత్తేజితంగా ఉందన్నారు. మణిపూర్లో హింసకు పాల్పడుతున్న మిలిటెంట్లు అక్రమంగా స్టార్ లింక్ ఇంటర్నెట్ను వినియోగిస్తున్నారని తెలుస్తోంది. The Guardian పత్రిక వార్తా కథనం ప్రకారం ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కు చెందిన స్టార్ లింక్ సంస్థ అంతరిక్షం నుంచి ఇంటర్నెట్ సదుపాయాన్ని అందిస్తుంది. భారత్లో స్టార్ లింక్ కు అనుమతి లేదు. అయితే మయన్మార్లో మాత్రం అనుమతి ఉన్నట్లు గార్డియన్ పేర్కొన్నది. మణిపూర్కు సరిహద్దునే మయన్మార్ ఉండడంతో మిలిటెంట్లు స్టార్ లింక్ ఇంటర్నెట్ వినియోగించుకోగలుగుతున్నారు. జాతుల మధ్య ఘర్షణలతో మణిపూర్లో ఏడాదిన్నరగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
భారత తొలి స్పేస్ రోబోటిక్ ఆర్మ్ అంతరిక్షంలో సత్తా చాటింది. Relocatable robotic manipulator technology demonstrator పనితీరును ఇస్రో విజయవంతంగా పరీక్షించింది. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది. డిసెంబర్ 30న స్పేస్ డాకింగ్ మిషన్కు సంబంధించిన రెండు స్పేడెక్స్ శాటిలైట్లను ఇస్రో ప్రయోగించింది. రాకెట్ నుంచి వేరైన ఈ రెండు ఉపగ్రహాలు అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో ఈ రెండు శాటిలైట్లను స్పేస్లో ఇస్రో అనుసంధానించనుంది. కాగా స్పేస్ డాకింగ్ మిషన్లకు సంబంధించి కీలక ప్రక్రియను ఇస్రో నిర్వహించింది. వాకింగ్ రోబోటిక్ ఆర్మ్గా వ్యవహరించే RRM-TD పనితనాన్ని శనివారం పరీక్షించింది. బేస్ పొజిషన్ నుంచి స్పేస్ రోబోటిక్ చేయి అన్లాక్ అయింది. కొంత పైకి లేచి ఈ రోబో చేయి తిరిగి తన స్థితికి చేరుకుంది. మరోవైపు ఇస్రోలోని ఇనర్షియల్ సిస్టమ్స్ యూనిట్ అభివృద్ధి చేసిన అంతరిక్ష రోబోటిక్ చేతిలో 7 కదిలే కీళ్లు ఉన్నాయి. PS-4 orbital experiment module ప్లాట్ఫామ్లోని నిర్దిష్ట లక్ష్యాలకు అనుగుణంగా భారత తొలి స్పేస్ రోబోటిక్ ఆర్మ్ అంతరిక్షంలో పనిచేయనుంది. ఇది తొలి పనితీరు వీడియో క్లిప్ను సోషల్ మీడియాలో ఇస్రో షేర్ చేసింది. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump porn star hush money కేసులో శిక్ష ఖరారైనప్పటికీ శ్వేతసౌధంలో అడుగుపెడుతున్న తొలి నేతగా ప్రతికూల రికార్డు సృష్టించనున్నారు. ఫోర్న్ స్టార్కు హ్యాష్ మనీ కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్న ట్రంప్నకు శిక్ష విధిస్తానంటూ న్యూయార్క్ న్యాయమూర్తి హవాన్ మర్చన్ శుక్రవారం ఆదేశాలిచ్చారు. అయితే ఆయన శిక్ష అనుభవించవలసిన అవసరం లేదంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ నెల 20న ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనుండగా 10వ తేదీన ఆయనకు శిక్ష విధిస్తామని మర్చన్ ఆదేశాలిచ్చారు. అయితే ఆయన జైలు శిక్ష అనుభవించకుండానే జరిమానా చెల్లించకుండా అన్కండిషనల్ డిశ్చార్జ్ను అమలు చేస్తామని జడ్జి తెలిపారు. శృంగార తార స్మార్టీ డానియల్తో ట్రంప్ గతంలో ఏకాంతంగా గడిపారని ఆరోపణలు వచ్చాయి. 2016 ఎన్నికల్లో ఆమె దీనిపై నోరు విప్పకుండా ఉండేందుకు ట్రంప్ ఆమెకు 1.30 లక్షల డాలర్ల హ్యాష్ మనీని ఇచ్చారన్నది ఆరోపణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.